ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
విశాఖ జిల్లా మధురవాడ జీవీఎంసీ ఐదవ వార్డు పరిధిలో శివశక్తి నగర్ శ్రీ లక్ష్మీ నగర్ లో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు శిల్పాల బుజ్జి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ను కట్ చేసి పిల్లలకు స్వీట్లు పంచారు. అనంతరం బుజ్జి, బగాది లక్ష్మణ మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించారు. అనంతరం బుజ్జి మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత, రాజకీయవేత్త, సంఘ సృష్టికర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడారు. రైతు సంఘం నాయకులు వారణాసి నగేష్ మాట్లాడుతూ అన్ని వర్గాలు అభివృద్ధి చెందేలా రాజ్యాంగాన్ని రచించి ఆర్థిక అసమానతను తొలగించిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో సుజాత, మహిళలు పాల్గొన్నారు.
నాలుగవ జయంతి వేడుకలు శ్రీలక్ష్మీ నగర్లో ఘనంగా జరిగాయి.
స్థానిక నాయకులు బుజ్జి గారి సమక్షంలో ఈ వేడుకలు వైభవంగా నిర్వహించారు.
నాయకులు గారి సమక్షంలో ఈ వేడుకలు వైభవంగా నిర్వహించారు.
ఈ సందర్భంగా కేకులు కట్ చేసి
ఈ సందర్భంగా కేకులు కట్ చేసి
అలాగే
మజ్జిగ చలివేంద్రం ప్రారంభించడం జరిగింది.
అంబేద్కర్ ఆశయాలను ప్రజలందరూ గౌరవిస్తూ వాటి సాధన కృషి చేయాలని
అంబేద్కర్ యొక్క ఆశయాలను ప్రజలందరూ గౌరవిస్తూ వాటి సాధన కృషి చేయాలని
కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నాను.
మేము కూడా అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేస్తాం.
మేము కూడా అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేస్తాం. జై భీమ్. జై భీమ్.
ముప్పై నాలుగో జయంతి సందర్భంగా
అంబేద్కర్ నూట ముప్పై నాలుగు జయంతి సందర్భంగా శివశక్తి నగర్లో అంబే అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించాము.
అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఇక్కడ ప్రజలందరికీ
ఈ సందర్భంగా ఇక్కడ ప్రజలందరికీ అందుబాటులో ఉన్న ఉండే విధంగా మజ్జిగ కార్యాన్ని ప్రారంభించాం.
ఉండే విధంగా మజ్జిగ చలివేంద్రం ప్రారంభించారు. అంబేద్కర్ లాంటి మహనీయుడు
అంబేద్కర్ మహనీయులు ఆయన ఆశీస్సులు ఆశయ సాధనకు నిరంతరం కృషి చేసి సేవ చేసుకుంటామని మనం చేస్తున్నాం.
ఆయన ఆశయ సాధన ఆశయ సాధనకు నిరంతరం మా బడుగు బలహీన వర్గాల ఆశాజీవుడు.
బలుగు బలహీనతలకు అండగా మా అలాంటి వ్యక్తి రాజ్యాంగ నిర్మాతగా
అలాంటి వ్యక్తి రాజ్యాంగ నిర్మాత, ఈ ప్రపంచాన్ని ఏ విధంగా నడవాలో సూచనలు ఇచ్చిన మహనీయుడు, సూచనలు ఇచ్చిన
ఈ ప్రపంచాన్ని ఏ విధంగా నడవాలో సూచనల వర్గంగా ఉన్నారు. ఆయన ఆశయాల సాధనకు నిరంతరం కృషి చేస్తాం. జై భీమ్.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ